R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్లో చూస్తున్నట్టుగా మనకు నిన్ననే టీజీపీఎస్సీ ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ ప్రెస్ నోటు తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అయింది. సో ఈ నేపథ్యంలో అసలు group one సంబంధించి రిలీజ్ అయిన ఈ ప్రెస్ నోట్ ఏంటి అనే అంశాన్ని మనం చూడ ఇప్పుడు చూడబోతున్నాం. సో చూస్తే ఫ్రెండ్స్, మనకి ఇది రిజల్ట్ group one రిజల్ట్కి సంబంధించిన అప్డేట్ అని చెప్పవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో న్యూస్ పేపర్స్లో కానీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఒక ఫేక్ న్యూస్ని నమ్మవద్దని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తూ అతి త్వరలో group one result రిలీజ్ చేస్తామని ప్రెస్ నోట్ ఇచ్చారు. అయితే group one సర్వీసెస్ రిక్రూట్మెంట్కు సంబంధించి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వ్యాప్తి చెందుతున్న లేదా ప్రచురిస్తున్న కొన్ని తప్పుడు తప్పుదోవ పట్టించే వార్తలను కమిషన్ తీవ్రంగా పరిగణించింది. ప్రచురించిన సమాచారం పూర్తిగా తప్పు మరియు నిరాధారమైనది. ఇటువంటి తప్పుదోవ పట్టించే సమాచారాన్ని వ్యాప్తి చేసే సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై పోలీస్ కంప్లైంట్లకు దాఖలు చేయడం జరిగినది. తప్పుడు సమాచారాన్ని ప్రచురించి ఈ రాజ్యాంగ సంస్థ ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రయత్నించినందుకు మరియు group one ఆశాహులలో అశాంతిని సృష్టించడానికి ప్రయత్నించినందుకు క్రిమినల్ పరువు నష్టం దావా వేయాలని కమిషన్ నిర్ణయించినట్టుగా ఇక్కడ మనకు టీజీపీఎస్సీ యొక్క నిర్ణయాన్ని అయితే ఈ ప్రెస్ నోట్లో చెప్పారు. సో తర్వాత ప్యాసేజ్లో చూస్తే group one ఫలితాలు మెరిట్ ప్రకారం న్యాయమైన మరియు పారదర్శకంగా ప్రాసెస్ చేయబడుతున్నాయి. రిక్రూట్మెంట్లను నిష్పక్షపాతంగా మరియు పారదర్శకంగా నిర్వహించడానికి కమిషన్ ఎల్లప్పుడూ ప్రయత్నిస్తుంది. కాబట్టి group one అభ్యర్థులు ఇలాంటి తప్పుడు ప్రచారాలను నమ్మవద్దని సూచించడమైనది. group one ఎంపిక ప్రక్రియ వేగవంతం చేయబడినది. ఏ అభ్యర్థికి కూడా అన్యాయం జరగదని అభ్యర్థులకు భరోసా ఇస్తున్నామని టీజీపీఎస్సీ కమిషన్ తెలియజేయడం జరుగుతున్నది. త్వరలో అభ్యర్థి లాగిన్లో పేపర్ వారీగా మార్కులను మరియు ప్రొవిజనల్ మార్కుల జాబితాను కమిషన్ వెబ్సైట్లో ప్రచురిస్తామని కమిషన్ తెలియజేయడమైనది. సో ఇది మనకు ఐదో తారీఖు ఈ ప్రెస్ నోట్ అయితే రిలీజ్ అయింది. సో కార్యదర్శి ఎఫ్ఎస్సి అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, మనకు అతి త్వరలో గ్రూప్ వన్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. సో ప్రొవిజనల్ మార్క్ లిస్ట్ అనేది కూడా పెడతారు వెబ్సైట్లో. అదేవిధంగా group one మెయిన్స్లో ప్రతి పేపర్లో పేపర్ వైజ్గా ఆ అభ్యర్థికి వచ్చిన మార్కులు ఎన్ని అనే అంశాలను కూడా అభ్యర్థి యొక్క లాగిన్ ఏరియాలో పెట్టడం జరుగుతుందని చెప్పేసి ఈ వెబ్సైట్లో మన ఈ ప్రెస్ నోట్లో అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఏదైతే జాబులను అమ్ముకున్నారు అదని ఇదని చెప్పేసి ఏదైతే కమిషన్ ప్రతిష్టను దిగజార్చేలాగా వార్తలు వస్తున్నాయో ఈ వార్తలు కమిషన్ ప్రతిష్టను దిగజార్చడమే కాకుండా ఎవరైతే group one పరీక్ష రాశారో ఆ అభ్యర్థులను కూడా వారిలో అశాంతిని సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా భావించి క్రిమినల్ పరువు నష్టం దావా వేయాలని కమిషన్ నిర్ణయించినట్టుగా ఇక్కడ చూశారు. సో ఫ్రెండ్స్, ఏంటంటే మనము సో ఏ వార్తలు చూసినా ఏమైనా కానీ అది కరెక్టా కాదా అని నిర్ధారించుకొని మనము ప్రవర్తించాలి. కానీ సోషల్ మీడియాలో ఒక ప్రముఖమైన యూట్యూబ్ ఛానళ్ళలో వార్తలు రాగానే, సో వీడియోస్ రాగానే మనం దాన్ని నమ్ముకొని అదే కరెక్ట్ అని మనం అనుకోవడానికి వీల్లేదు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈరోజున్న latest and breaking update. So మరిన్ని ఇలాంటి ఎప్పటికప్పుడు group one కావచ్చు, అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన అప్డేట్ కొరకు మన ఆర్ఎస్ ట్యుటోరియల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి అవసరమైన మన మిత్రులకు షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అక్కడ జాయిన్ అవ్వండి. Thank you very much. జై హింద్.